అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్నటి రోజున ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగినది. ఇది అందరికీ కాదు, ఇప్పుడు ఎవరైతే ఒకటవ తరగతి కోసం అడ్మిషన్ పొందుతున్నారో, అలాగే టెన్త్ పాస్ అయి ఇంటర్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అవుతున్నారో అటువంటి వారి తల్లులకి నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం జరిగినది. ఆ అప్డేట్ ఏమిటంటే, ఎవరైతే ఈ ఒకటవ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి తల్లులు లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారు సచివాలయాల దగ్గరికి ఈకేవైసీ చేసేటప్పుడు, అంటే ఈకేవైసీ చేయడానికి మీరు సచివాలయానికి వెళ్ళే లోపు ఖచ్చితంగా మీ బ్యాంకు అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యి ఉండాలి. ఈ Aadhaar link, bank account Aadhaar link అంటే ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలని ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున ఈ సచివాలయ ఉద్యోగస్తులకి ఒక జీవోని విడుదల చేయడం జరిగినది. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో ఒకటవ తరగతి అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్కి చేర్పిస్తున్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా మీ బ్యాంకు అకౌంట్కి ఆధార్ లింక్ అయి ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతనే మీరు సచివాలయాల దగ్గరికి ఈకేవైసీ కోసం వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరికైతే ఈ ఎన్పిసిఐ లింక్ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ ఉండదో అటువంటి వారితో ఈకేవైసీ చేయించకూడదని ఏపీ ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తులకి జీవో విడుదల చేసినది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైతే ఈ రెండు తరగతులకు సంబంధించిన వంటి తల్లులు ఉన్నారో ఫస్ట్ మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఆ తర్వాతనే మీకు ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈకేవైసీ చేసిన తర్వాతనే మీకు ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. కాబట్టి ఈ నెల ముప్పై లోపు ఈ యొక్క జాబితాని అనేది, అర్హుల జాబితాని అనేది సచివాలయాల్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అంతలోపు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మీకు ఈకేవైసీ అనేది చేయించుకోవడం జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగస్తులు. సుమారు ఈ ఒకటవ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నటువంటి పిల్లలు పన్నెండు లక్షల మంది, అంటే వారి తల్లులు పన్నెండు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ ఉన్నది. జూన్ పన్నెండున యాభై నాలుగున్నర లక్షల మంది లబ్ధిదారులకి, ఇప్పుడు జూన్ సారీ జూలై ఐదున పన్నెండున్నర లక్షల మందికి ఈ డబ్బులు పదమూడు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకి ఈ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం చెప్పిన విషయం మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఒకటవ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నటువంటి పిల్లలు తల్లులు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలని నేను ఈ అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని ఖచ్చితంగా ఏపీలోని మహిళలకి షేర్ చేయండి. ఎందుకంటే ఒకటవ తరగతి ఇంటర్ చదువుకుంటున్న వంటి తల్లులు ఉన్నారు కాబట్టి వారు ఈ అప్డేట్ తెలుసుకుంటారు. కాబట్టి ముందుగానే ఎన్పిసిఐ లింక్ చేయించుకోవడం కూడా వారికి ఉపయోగపడుతుంది కాబట్టి మన అప్డేట్ వారికి షేర్ చేయండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ చేయడం కూడా మరొకండి. Thank you.